హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి? వీడియో చూసే వాళ్ళంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొన్న పిల్లలు ముగ్గురికి ఫీవర్ వచ్చేసింది కదండి. అప్పుడు అనుకున్నాను అనమాట, ఇంకా పిల్లలకు కూడా ఫీవర్ వచ్చేసింది కదా, వాళ్ళు ఎప్పుడు నాతోనే ఉంటారు, నాకు ఏదైనా అంటే వాళ్ళ ఫీవర్ నాకు స్ప్రెడ్ అయితే ఎలా అని చెప్పేసి అనుకున్నాను అంతే. ఇంకా నాకు కూడా ఫీవర్ వచ్చేసిందండి. ఒక 2 డేస్ నుండి ఫీవర్ అంటే ఫీవర్ కాదు కానీ బాడీ పెయిన్స్, దాన్ని ఫీవరే అంటారో ఏమో కానీ నాకు అంతగా ఫీవర్ రాదు కాబట్టి నాకు తెలియట్లేదు అది ఫీవరా ఏదా అని చెప్పేసి. కానీ బాడీ పెయిన్స్, హెడేక్ మాత్రం ఫుల్గా ఉన్నిందండి. అంటే చాలా తలనొప్పిలాగా, తల బరువులాగా ఉండింది. ఇంకా 2 డేస్ కూడా చాలా అంటే నార్మల్గానే రెస్ట్, అలాంటిది ఈ 2 డేస్ 3 డేస్ కూడా ఫుల్ రెస్ట్ అనమాట. పిల్లలు కూడా నా దగ్గరికి అయితే రానిరండి, వాళ్ళే చూసుకుంటారు, అన్నీ వాళ్ళే చేసుకుంటారనమాట మా అమ్మ వాళ్ళు. ఇంకా నాకు అంటే నేను ఏం తినట్లేదని చెప్పేసి నాకు ఈ దోశ అయితే పోసిచ్చిందనమాట. ఇది నార్మల్ దోశ కాదండి, బియ్య పిండితో అప్పటికప్పుడు అంటే ఇన్స్టెంట్గా దోశ అయితే చేసి ఇచ్చేదనమాట. 3 డేస్ కూడా డేలో ఒక్కసారి మాత్రమే ఫుడ్ తింటున్నాను కదా, ఇంకా అందుకోసం అని చెప్పేసి నాకు దోశ అయితే పోసిచ్చిందండి, ఇదన్నా తింటుందేమో అని చెప్పేసి. ఇంకా నాకైతే నచ్చింది బాగానే. ఇంకా పిల్లలు నేను కలిసి తింటున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, మా చింటూ అయితే వీడియో ఆన్ చెయ్యంగానే చింటూ అయినా సరే బిట్టు అయినా సరే హాయ్ చెప్పడానికి రెడీగా ఉంటారండి, నేను చెప్పినా చెప్పకపోయినా సరే. ఇక్కడ చింటూతో మాటల్లో పడి మిరపకాయనైతే కొరికేశానండి. ఫుల్ కారం ఉంది. అసలే ఈ మధ్య కారం అంటేనే చచ్చేంత భయంగా ఉందండి, అలా వచ్చేసింది స్టొమక్ పెయిన్ మొన్న. నేనేమో తింటున్నాను కానీ మా చింటూకి ఇస్తే తినరా అంటే నేను చేసినట్టే వాడు యాక్ట్ చేస్తున్నాడండి. నేను అలా కారానికి అలా రియాక్ట్ అయ్యాను కదా, సేమ్ అలానే చేస్తున్నారు పిల్లలు. మనం ఏమన్నా చేస్తే దాన్ని అలానే చూసి కరెక్ట్గా రియాక్ట్ అవుతారండి. అందుకే పిల్లల దగ్గర ఏం చేయాలన్నా కొంచెం జాగ్రత్తగా చూసి చేయాలన్నమాట. ఇంకా ఈవినింగ్ టైంలో మా అమ్మ ఇక్కడ పూజ చేద్దామని చెప్పేసి గడప అలికింటే ఇంకా చూస్తున్నారు కదా, బొట్లు అన్నిటికీ పెట్టేస్తారు, వాళ్ళు పెట్టుకుంటారు, ఇంట్లో అందరికీ పెట్టేస్తారనమాట. ఇంక ఇవాళ ఆఫ్టర్నూన్ వచ్చేసి అంటే మార్నింగ్ టైంలో లెమన్ రైస్ అయితే చేసాం. ఇంకా లెమన్ రైస్ తెలిసిందే కదా, మార్నింగ్ టిఫిన్కి మాత్రమేనండి. ఇంకా ఆఫ్టర్నూన్ మళ్ళీ చేయాలన్నమాట. నేను ఇక్కడైతే ఫాస్ట్ అండ్ సింపుల్గా బుడ్డ శనగల పులుసు అయితే పెట్టేస్తున్నాను. సింపుల్గా అయిపోతుందండి, దీనికి ఎలాంటి మసాలా ఏం అవసరం లేదనమాట. ఈ విషయం చాలామంది తెలిసిన వాళ్ళు చెప్తూ ఉంటారండి. మన ప్లేట్లోకి ఫస్ట్ సాంబార్ కానీ లేకుంటే ఆవకాయ కానీ లేకుంటే సాల్ట్ కానీ వేసుకున్న తర్వాతే సంగటి కానీ రైస్ కానీ పెట్టుకోవాలని చెప్పేసి చెప్తూ ఉంటారు. అది నిజమే, నిజంగానే. నేను కూడా నాకు గుర్తొచ్చినప్పుడల్లా అలానే చేస్తుంటాను. ఒక్కోసారి మర్చిపోయి ఇలా రివర్స్ అయితే చేసేస్తుంటాను. ఇంకా వర్షం అయితే చెప్పక్కర్లేదండి, ఇవి మాడాల టైం అనమాట. పోగులు పోగులు నైట్కి నైట్ పడుతూనే ఉంటుంది. ఈ కజ్జాయల సీజన్ వస్తే మరీను. ఇంకా కజ్జాయలు అంటే దీపావళి ఇంకా 2-3 డేస్లో ఉంది అనగా స్టార్ట్ అయిపోతుందండి మాడలు పట్టుకోవడం. అస్సలు నిజంగానే ఆగనే ఆగదనమాట. పండగ కూడా చేస్తామా అన్నంత డౌట్ అయితే వచ్చేస్తుంది, అలా పడుతూ ఉంటుంది.
నాకు పెళ్లి కాకముందు అయితే ఇలా మాడాల టైంలోనే కదా కజ్జాయల సీజన్. ఇంకా అప్పుడు ఒక 2-3 డేస్ ముందుగా పడుతుంది అంటే మా అమ్మ ముందుగానే చెప్పేస్తుంది అనమాట, ఈసారి కజ్జాయలు చేసేదొద్దు, ఫీవర్ ఎక్కువ వచ్చేస్తుంది అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. అలానే ఒకసారి ఊర్లో వాళ్ళందరూ చేశారండి, కానీ మేము మాత్రం మేము కూడా కొంతమంది కూడా చేయలేదన్నమాట. కానీ మేము ఎస్పెషల్లీ మేము చేయలేదు కదా, మాకు ఫీవర్, మా ఇంట్లో ఫీవర్ అందరికీ వచ్చేసిందండి. కానీ తిన్న వాళ్ళు ఎవ్వరికీ ఫీవర్ రాలేదన్నమాట. అప్పటి నుండి మా అమ్మ ఆ మాట అనడం మర్చిపోయిందనమాట. ఈ వర్షాల దెబ్బకి బట్టలు ఉతకడానికే భయమేస్తుంది. ఉతకడం ఒక ఎత్తు అయితే వాటిని ఎక్కడ ఆరేలా అని చెప్పేసి అదొక టెన్షన్ అనమాట. ఒకవేళ ఎండొస్తుంది కదా అని చెప్పేసి ఆరేసి అలా వచ్చేసామో లేదో వెంటనే వర్షం వచ్చేసి బట్టలన్నీ తడిచిపోతాయండి. ఇలాంటి పరిస్థితి అనమాట. ఇంకా లోపలైతే తెచ్చి ఆరేసేసాను. మా హితికి చెయ్యికి ఏదో అయిందంటండి, అంటే చెయ్యి ఒకే మంట అని చెప్తూ ఉంటుందన్నమాట. చాలాసార్లు ఇలా చెప్పింది, కానీ చూస్తే ఏమీ ఉండదు. ఇలాంటప్పుడే ఒక చిట్కా అయితే ఉందన్నమాట నా దగ్గర. ఏ చెయ్యి అయితే మంట వస్తుందో ఆ చెయ్యికి నూనె అయితే రాసేసేయాలి. కొబ్బరి నూనె రాసేసి ఇలా పిండి ఉంటుంది కదా, రాగి పిండి, దాంతోకైతే ముంచేయాలన్నమాట. ఇలా ఇక్కడ చూపిస్తున్నాం కదా, అలా ఇలా చేస్తే కొంచెం వరకు తగ్గుతుందండి. మొత్తం తగ్గదు కానీ కొంచెం వరకు తగ్గుతుందన్నమాట. కానీ మా హితికి ఇందులో వద్దు, వాటర్లో పెడతాను అని చెప్పేసి అరుస్తూ ఉంది. ఎక్కువ మంట అనమాట. అది ఎలా వస్తుందా ఏం తగిలిందా కూడా తెలీదండి, కానీ మంట వస్తూ ఉంటుంది. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత మేము నెక్స్ట్ డే అంటే రేపు దసరా పండుగ అనమాట. అంటే దసరా 1 మంత్ వరకు చేసుకోవచ్చండి, ఇంకా అంటే దీపావళి వరకు చేసుకోవచ్చు అనమాట. మేమైతే రేపు చేస్తాం కాబట్టి ఈరోజైతే సరుకులు కొనడానికి వెళ్తున్నాం. అంటే సరుకులే కాదులేండి, దసరా పండుగ అంటేనే తెలిసిందే కదా, ఆటోకి వెహికల్స్కి పూజ అనమాట. ఇంకా వాటికి కావాల్సిన వాటికి, ఇంకా అలానే మనకి ఆటోకి అయితే వస్తారు కదా, ఇంకా వాళ్ళకి ఏమన్నా పెట్టడానికి పూజ సామాగ్రి అన్నీ అనుకోండి, అన్నీ తేవడానికైతే మేము బయలుదేరిపోయాం. మీకు తెలిసిందే కదా, మేము ఎప్పుడైనా సరే ఇలా ఏమన్నా కొనాలి ఫెస్టివల్స్కి అంటే మేము ఈవినింగ్ టైంలో బయలుదేరుతామన్నమాట. ఇంకా ఇవాళ అయితే కరెక్ట్గా 4:35 అలా వెళ్ళిపోయామండి. ఇంకా వెళ్ళేసరికి చూస్తున్నారు కదా, అసలు ఈరోజు ఎవరు ఉండర్లే అని చెప్పేసి అయితే వెళ్ళామన్నమాట. ఫాస్ట్గా పని అయిపోతుంది అని చెప్పేసి. కానీ ట్రాఫిక్ మాత్రం అంతా ఇంత లేదండి, ముల్బాగల్లో చాలా ఉందన్నమాట. అందరూ మేము అనుకున్నట్టే అనుకొని వచ్చినట్టున్నారు, చాలా వరకు రద్దీగా ఉందండి. ఇంకా ఫస్ట్ ఫస్ట్ పూలారాల దగ్గరికే వెళ్ళామన్నమాట. అసలు ఆ పూలారాలని కానీ పూలని కానీ మాట్లాడించడానికే లేదు. కానీ అంటే నెక్స్ట్ డే రాబోయే రోజు కంటే, అంటే దీపావళి పండగ దగ్గర కంటే ఇప్పుడే కొంచెం బెటర్ అని చెప్పుకోవచ్చు. ఆ పూల వాళ్ళే చెప్తున్నారండి, ఇప్పుడు అమ్మే రేటుకే అదే పూలారం ఇప్పుడు అమ్మే రేటుకి కాకుండా ఇంకొక 200 300 ఎక్స్ట్రా రేపు అమ్ముతామని చెప్పేసి వాళ్ళే చెప్తున్నారనమాట. ఇంకా మేము అలా వెతికి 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 లాస్ట్కి అయితే వచ్చేసాం. ఇక్కడైతే మనకి కావాల్సిన ప్రైస్లో దొరికిందనమాట. ఇంకా ఇక్కడైతే కొనేసుకున్నామండి. మాకు టైం లేదు అన్నప్పుడు మాత్రమే పూలు కుట్టిండేవి తీసుకెళ్తాం, లేదు అంటే ఇలా విడిగానే తీసుకెళ్తామండి. ఇంట్లో అయితే కుట్టుకుంటామన్నమాట. ఇంకా ఇవి వచ్చేసి చామంతులు, మనకి ఇవేం అవసరం లేదండి. విడి పూలు అయితే తీసుకునేసాం. ఇంకా పూల హారం అయితే కావాలన్నమాట, పెద్దది ఆటోకి అలానే కార్కి బండికి. ఇంకా దానికోసమే వెతకలాట అనమాట. అన్ని దగ్గర వెతికి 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 ఫైనల్లీ ఇక్కడైతే కొనేసుకున్నాం. ఒకటి వచ్చేసి ఆటోకి, ఇంకోటి వచ్చేసి కార్కి, ఇంకోటి వచ్చేసి బండికి అనమాట. ప్రస్తుతానికి స్కూటీ అయితే మన దగ్గర లేదండి, మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉందన్నమాట. నా తమ్ముడైతే యూజ్ చేస్తా అన్నారు. ఇంకా అది మన దగ్గర లేదు కాబట్టి ఇంకా వాళ్ళే పూజ చేసుకుంటారనమాట. ప్రస్తుతానికి మనం కార్ అండ్ ఆటోకి మాత్రమే పూజ చేయాలి కాబట్టి రెండు హారాలు అయితే తీసుకున్నాం. కానీ ఈ రెండు హారాలు పూజ అంటే ఆటోకి వేసేసి కార్కి అయితే ఇంకోటి కొనుక్కుందామని చెప్పేసి అనుకుంటున్నారు. పూలు మాత్రం నిజంగా సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి, ఫ్రెష్గా ఉన్నాయి. వెరైటీ వెరైటీగా ఒక అంగడి దగ్గర చూసినట్టు ఇంకొక అంగడి దగ్గర లేదండి, అంత బాగా కుట్టి పెట్టుకున్నారు. ఇంకా అమ్మ కొడుకు ఇద్దరు చేరి నాకైతే గాజులు వేయాలని చెప్పేసి వేపించాలని ఫిక్స్ అయిపోయారు. ఇంకా గాజులు అయితే వేసేసుకుంటున్నాను నేనైతే. ఇంకా ఇవి వేసుకుంటే ముసలమ్మలాగా ఎందుకు అని చెప్పేసి నేనే వేసుకోనండి, తీసేస్తూ ఉంటాను. ఇంకా అమ్మ కొడుకులు మాట్లాడుకొని మరీ వేపిచ్చేస్తున్నారు నాకైతే. కానీ ఏ మాటకి ఆ మాట, పెళ్ళైన ముత్తైదులు ఖచ్చితంగా గాజులు చేతి నింపా వేసుకుంటే ఆ వచ్చే లుక్కే వేరు. నాకు కూడా ఇష్టమే, కాకపోతే నాకు చాలా లూజ్గా వేసేస్తారండి, నా చేతికి తగ్గట్టు వేయరనమాట. అందుకోసమని చెప్పేసి నేను తీసేస్తూ ఉంటాను, ఎక్కువ సౌండ్ వస్తూ ఉంటుంది, పిల్లలు పడుకున్నప్పుడు డిస్టర్బెన్స్ అవుతుంది అని చెప్పేసి. మేము వెళ్ళిన వెంటనే ఫస్ట్ పూలు కొనడానికే వెళ్ళామండి. పూలు కొనడం అలానే గాజులు వేసుకోవడం కంప్లీట్ అయిపోయింది. కానీ ఇంకా చిన్న చిన్నవి అయితే మిగిలిపోయాయి అనమాట. దానికోసమే ఇక్కడికైతే బేకరీకి అయితే వచ్చేసాం. ఇక్కడ మనకి స్వీట్ బాక్స్ అలానే బూందీ కావాలన్నమాట. ఇంకా దానికోసమే ఇక్కడికి వచ్చామండి. బూందీ అయితే తీసుకుందామని చెప్పేసి ఇక్కడైతే ఆగాం. ఇక్కడ బూందీ మాత్రం టేస్ట్ సూపర్గా ఉంటుందండి. ఇంకా అలానే ఒక చాక్లెట్ కేక్ అయితే పొట్టలో తోసేసాను. ఇంకా మా బుడ్డోడైతే బాగా ఆడుకున్నాడండి. ఇంకా అక్కడ నుండి ఫ్రూట్స్ దగ్గరికి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా అరటిపళ్ళ కోసం ఇంకా అరటిపళ్ళు కూడా తీసేసుకున్నామండి. ఇంకా అక్కడ నుండి మనకైతే పూజ సామాగ్రి అన్నమాట. ఇంకా టెంకాయ, కర్పూరం ఇవన్నీ ఉంటాయి కదా, ఇంకా వాటి కోసం అని చెప్పేసి చూస్తున్నారు కదా ఎంత బిజీ బిజీ బిజీగా ఉందో, గజీ బిజీగా. ఇంకా మేమైతే కొబ్బరికాయలు అయితే కొనేసుకొని పూజ సామాగ్రి అన్నీ తీసేసుకుంటున్నామండి. దసరా అంటేనే ఖచ్చితంగా బొరుగులైతే ఉండాల్సిందే, ఎందుకంటే ఎవరికైనా ఇవ్వాలంటే ఖచ్చితంగా బొరుగులు ఇస్తారండి మెయిన్గా. ఇంకా దానికోసం అని చెప్పేసి బొరుగులు అంటే మీకు కొంతమందికి అర్థం కాకపోవచ్చు, మరమరాలు. ఇంకా వీటి కోసం అని చెప్పేసి ఇవైతే తీసుకుంటున్నాం. ఇంకా ఫస్ట్ అయితే ఒక సంచే తీసుకుందాం అనుకున్నామండి. కాకపోతే అన్ని ఎందుకు వేస్ట్ అవుతాయని చెప్పేసి మనకు కావాల్సినంత మాత్రమే తీసుకుంటున్నాము. అవి కూడా కొనేసుకున్న తర్వాత అక్కడ నుండి ఆకు ఒక్క దగ్గరికి అయితే వెళ్ళిపోయాం. ఏది ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా ఎవరికైనా ఇచ్చేటప్పుడు మనం స్వీట్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఖచ్చితంగా ఒక్కాకు మాత్రం ఇవ్వాలన్నమాట. అది సాంప్రదాయం అన్నట్టు. ఇంకా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటుంటే మా పని మాది. మేము మరమరాలు అయితే అంటే బొరుగులు ఉన్నాయి కదా, వాటితో తింటూ టైంపాస్ అయితే చేస్తున్నాం. ఇంకా అక్కడ నుండి మేము పెట్టుకుంటాం కదా ఆ పూల దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇంకా ఆ పూలు కూడా కొనుక్కునేసామన్నమాట. ఇక్కడ ఏంటంటే మనం అడిగితే అంటే 2 మూరలు అడిగితే వాళ్ళు 4 మూరలు ఇచ్చేస్తారనమాట. కానీ ఫ్రీగా ఇవ్వరు, డబ్బులు తీసుకొని ఇస్తారు. వద్దు అన్నా సరే కట్ చేసేస్తారండి. అక్కడ నుండి మేమైతే ఇంకొక బేకరీకి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ వచ్చేసి స్వీట్ బాక్స్ అయితే తీసుకుంటున్నామండి. మనకి ఆటో వాళ్ళు వస్తారు కదా ఆటోకి, వాళ్ళ కోసం అని చెప్పేసి స్వీట్ బాక్స్ అయితే ఇక్కడ ప్యాక్ చేపిస్తున్నాం. అబ్బబ్బా, రేట్లు మాత్రం నిజంగా అంతా ఇంత లేదండి. ఈ పండగ సీజన్ ఏమో కానీ నిజంగా ఉన్న అంటే నార్మల్గా ఒక రేటు, పండగలు వస్తే ఇంకో రేటు అనమాట. కానీ క్వాంటిటీ అంతే ఉంటుంది, టేస్ట్ కూడా అదే టేస్ట్ ఉంటుంది. కానీ ఏదైనా ఫెస్టివల్ వస్తే ఆ సీజన్కి తగ్గట్టు రేట్లు అయితే పెంచేస్తూ ఉంటారు. మేమైతే ఇక్కడ స్వీట్ బాక్స్ అయితే అక్కడే అంతా ప్యాకింగ్ అయితే చేపించేసుకుంటున్నాం. ఎందుకంటే ఇంటికి వెళ్ళిన తర్వాత ఎందుకు పిల్లలు ఉంటారు కదా అని చెప్పేసి ఇంకా అక్కడే మొత్తం ప్యాక్ అయితే చేపించుకునేసామండి. ఇంకా చూస్తున్నారు కదా, మొత్తం సరుకులు కొనేసుకున్నాం. మేము కొనుక్కొని వచ్చేసరికి కరెక్ట్గా 8:30 ఆ మధ్య అయిపోయిందనమాట. ఇంకా ఇంటికి వచ్చి చూసేసరికి కరెంటే లేదనమాట. ఇంకా అలా కాసేపు వెయిట్ చేసిన తర్వాత కరెంట్ అయితే వచ్చిందండి. ఇంకా నేనైతే బూందీ ప్యాక్ చేయడం స్టార్ట్ చేశాను. ఒక 30 మెంబర్స్కి ఆ మధ్య అయితే బూందీ అయితే ప్యాక్ చేయాలన్నమాట. అలా అని చెప్పేసి కూర్చున్నాను, ఎన్ని ప్యాక్ అవుతాయో లేదా చూడాలన్నమాట. ఇంకా నేనైతే బూందీ ప్యాక్ అయితే చేయడం కంప్లీట్ అయిపోతుందండి. నాకు భలే సరదా అనమాట ఇలా బూందీ ప్యాక్ చేయడం అంటే. కాసేపు అలా టైం పాస్గా మాట్లాడుకుంటూ చేసేయచ్చు హ్యాపీగా. ఇంకా చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. కానీ మెయిన్ పైన ఒకటి మిగిలిపోయిందనమాట, అది ఇదే పూలు కుట్టడం. చెప్పాను కదా విడిగా పూలు తెచ్చుకుంటే ఖచ్చితంగా కుట్టాలని చెప్పేసి ఇంక ఇలా నేనైతే కుట్టేస్తున్నాను. నాతో పాటు ఇంకో అమ్మాయి కూడా కుట్టేస్తుందిలేండి. నేనైతే కొన్ని కుట్టానన్నమాట. అంటే ఎక్కువ అంటే ఎండింగ్ వరకు అయితే ఉండలేదండి. ఇంకా వీడియో ఎడిటింగ్ కూడా ఏం చేసుకోలేదు, ఇప్పటికే 9:30 ఆ మధ్య అయిపోయిందనమాట. అందుకోసం చెప్పేసి నాకు తోచినన్ని నేను కుట్టేసి వచ్చేసాను. ఇంకా మిగిలినవి మా అమ్మ అలానే ఆ అమ్మాయి కూర్చొని కుట్టేశారనమాట. ఈ పని ఇప్పుడు కాకుండా మార్నింగ్ చేసుకుందాంలే అంటే ఇంకా అంతే, వేరే పనులన్నీ అలా వాయిదా పడిపోతాయి. కానీ మార్నింగ్ చేస్తేనే కొంచెం బెటర్ అనిపించి నాకు అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే మార్నింగ్ టైంలో మనమే. కుట్టాలని ఏం లేదండి, మార్నింగ్ టైంలో ఎవరో ఒకరు ఉంటారనమాట, వాళ్ళే కుట్టించేస్తారు. కానీ ఎందుకు వాళ్ళకి ఇవ్వడం అంటే కొంచెం మనకి ఉంది కదా టైము, మనం కుట్టేద్దాం అన్నట్టు మేమే కూర్చొని అయితే కుట్టేస్తున్నాం. ఇంకా నేను కుట్టడం అంతా కంప్లీట్ అయిపోయింది కదా, ఇంకా మా అమ్మ అయితే కూర్చొని కుడుతుందనమాట. ఇలా ఈ రోజైతే గడిచిపోయిందండి. రేపు వచ్చేసి దసరా ఎలా చేసుకున్నామో చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.